ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి టీటీఆర్ నగర్లో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరయ్యారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. పవిత్ర రంజాన్ నెల విశిష్టతను పలువురు వివరించారు. ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీలను ముస్లిం సోదరులు ఘనంగా సన్మానించారు. ముస్లింల మత గ్రంథమైన పవిత్ర ఖురాన్ను అందజేశారు. అనంతరం ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చెల్లి అశోక్, గుత్తుల సాయి, కాకర్లపూడి రాజేష్, గోలకోటి దొరబాబు, తాడి నరసింహారావు, అడబాల సతీష్, పొద్దోకు బాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మా నియోజకవర్గంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తప్పకుండా సాల్వ్ చేయాలని చెప్పాం. మరి బడ్జెట్లో కూడా అమౌంట్ పెట్టారు. నెక్స్ట్ ఏప్రిల్ నుంచి బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి మా నియోజకవర్గంలో ఉన్న మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి
శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి మన బుచ్చిబాబు గారు.
ఈరోజు మనకు తెలియదు, ముహమ్మద్ ప్రవక్త గురించి రకరకాల మాటలు మాట్లాడేవారు మన దేశంలో కూడా ఉన్నారు. లేదు ప్రియులారా, ముహమ్మద్ ప్రవక్త ఎంత గొప్పవారంటే నేటి ఇరవై ఒకటవ శతాబ్దంలో అమెరికాకు చెందిన శాస్త్రవేత్త మైకేల్ హెచ్ హార్ట్ ఆయన పేరు. మైకేల్ హెచ్ హార్ట్ ఒక పుస్తకం రాస్తాడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో. ఆ పుస్తకం హెడ్డింగ్ ఏంటి? The hundred. దాని caption a ranking of most influential persons in the history.
మా నియోజకవర్గ స్థాయిలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి, మరి పెద్దలు చెప్పారు ఖురాన్ యొక్క విశిష్టత అంతా ఎంతో గొప్పగా మనందరికీ కూడా జరిగింది. మరి రంజాన్ మాసం అంతా కూడా మీరు ఎంతో నిష్ఠగా మరి ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి సూర్యోదయం అయిన తర్వాత మీరు అందరూ ఆహారం తీసుకునే సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మా అందరినీ పంచుకునే అవకాశం కల్పిస్తున్నారు. మీ అందరూ కూడా చాలా సంతోషం. అంటే అందరూ మనందరం కూడా ఒకటే, కాకపోతే హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ అన్నట్టుగా మూడు రకాలుగా మనం మూడు దేవుళ్ళని పూజించుకుంటాం. కాకపోతే సృష్టి అంతా ఒకటే కాబట్టి మనందరం కూడా నియోజకవర్గంలో అన్నదమ్ములుగా మరి కుల మతాలు భేదాలు లేకుండా మనందరం ఒక ఒక సోదర భావంతో మనందరం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మీకు ముస్లిమ్స్ తక్కువ ఉన్నా కానీ మీరు ఎంతో ఆప్యాయతగా మొన్న ఎలక్షన్స్లో కూడా ప్రతి ఊర్లో కూడా ఉన్న ముస్లిమ్స్ అందరినీ మీరు ఏకతాటిగా మన ఎన్డీఏ ప్రభుత్వంలో నేను పోటీ చేశాను కాబట్టి అత్యధికమైన మెజార్టీ మీ అందరూ కూడా ఓట్లేసి నన్ను రెండోసారి అసెంబ్లీకి కూడా పంపారు.
ఒకరోజు ఉపవాసానికి బదులుగా ఒకటిన్నర కేజీ ఆహారం పెట్టమన్నారు. పండగ వస్తుంది రేపు అనగా ఈ రోజు రాత్రి ఏం చేయమన్నారు? నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరి పేరు మీద రెండు వేల ఆరు వందల కేజీలు బియ్యం కానీ, బార్లీ కానీ, గోధుమలు కానీ పేదవారికి ఇవ్వమని చెప్పారు. ఉపవాసం పెట్టకపోయినా పేదవాడికి వాడి మంచి కోసం ఆలోచించమన్నారు. భూమిపై ఉన్న వారిపై మీరు కరుణించండి, ఆకాశాలపై ఉన్నవాడు మీపై కరుణిస్తాడు అని.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో
Venkatanandam, Aluri Ramesh Raju, Chavatapalli Nagabhushanam, Dendukuri Satyababuraju, Rudraraju Naniraju, Mediga Shankaram, Sati Srinu, Bommala Suresh తదితరులు.
politics to entertainment ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.